ఆది పర్వం భాగం 41. కృప ద్రోణ అశ్వత్థామల జననం. వెంటనే జనమేజయుడు కృపద్రోణ అశ్వత్థామల వృత్తాంతాన్ని వివరించమని అడిగాడు. వైశంపాయనుడు మొదలుపెట్టాడు. జనమేజయ, గౌతమ మహర్షి కొడుకు శరద్వంతుడు ధనుర్విద్యతో పాటే పుట్టాడు. ధనుర్వేదంలో లగ్నమైనంతగా అతని మనస్సు వేదాధ్యయనంలో లగ్నం కాలేదు. తపస్సు చేసి సమస్త శస్త్ర అస్త్రాలను సాధించాడు. శరద్వంతుడు చేసే ఘోర తపస్సు, ధనుర్వేదంలో అతని నైపుణ్యం చూసి ఇంద్రుడు భయభ్రాంతుడయ్యాడు. అతడు శరద్వంతుని తపస్సును భంగపరచడానికి జానపది అనే దేవకన్యను పంపాడు. ఆమె శరద్వంతుని ఆశ్రమానికి వచ్చి రకరకాల హావభావాలతో అతన్ని ప్రలోభపెట్టసాగింది. ఒక సుందరిని, అందులోనూ చీర కట్టుకునే యువతిని చూచి అతని శరీరం చలించిపోయింది. అతని చేతి నుండి ధనుర్బాణాలు జారిపడ్డాయి. అతడు చాలా వివేకం గలవాడు, తపస్సు అంటే ప్రీతి గలవాడు కాబట్టి ధైర్యంతో తాను తాను నిగ్రహించుకున్నాడు. అతని మనస్సులో కలిగిన వికారానికి అతనికి తెలియకుండానే వీర్యస్ఖలనం అయింది. అతడు ధనుర్బాణాలను, మృగచర్మాన్ని, ఆశ్రమాన్ని, ఆ కన్యను అన్నింటినీ వదిలేసి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రెల్లుగడ్డి మీద పడిన అతని వీర్యం రెండు భాగాలైంది. అందులో నుండి ఒక కొడుకు, ఒక కూతురు జన్మించారు. అనుకోకుండా శంతనుమహారాజు తన పరివారంతో అక్కడికి వేటకు వచ్చాడు. సేవకుడు ఒకడు ఆ బిడ్డలను చూశాడు. అతడు వారిని ఏ ధనుర్వేద పారంగతులైన బ్రాహ్మణ సంతానం అయి ఉంటుందని తలపోసి రాజుకు నివేదించాడు. వారిని చూసి దయతో కరిగిపోయిన మహారాజు తన బిడ్డలే అన్నట్లుగా వారిని ఇంటికి తీసుకువచ్చాడు. రాజును వారు యథోచితంగా సత్కారాలు చేసి వారిని పెంచసాగాడు. వారికి కృపుడు, కృపి అని పేర్లు పెట్టారు. శరద్వంతుడు తపోబలం వల్ల ఈ సంగతి తెలుసుకుని శంతనుమహారాజు వద్దకు వచ్చి ఆ పిల్లల నామగోత్రాలు చెప్పాడు. పిల్లవానికి నాలుగు విధాలైన ధనుర్వేదాన్ని, వివిధ శస్త్రాలని, వాటిలోని రహస్యాలని అన్నింటినీ నేర్పాడు. కొద్ది రోజుల్లోనే బాలుడైన కృపుడు అన్ని విషయాల్లోనూ పరమాచార్యుడయ్యాడు. తర్వాతి కాలంలో కౌరవ పాండవులు, యాదవులు, ఇతర రాజకుమారులు అతని వద్ద ధనుర్విద్య అభ్యసించడం మొదలుపెట్టారు. ఇంతకంటే ఎక్కువగా కౌరవ పాండవులు ధనుర్విద్యలో మెలకువలు తెలుసుకోవాలని భీష్ముడు భావించాడు. ఇప్పుడు వారికి ఎవరో ఒక సాధారణ ఆచార్యుడు నేర్పితే చాలదు. అందుకని అతను కౌరవ పాండవులు ద్రోణాచార్యుని చేతుల్లో పెట్టాడు. భీష్ముడు చేసిన గౌరవానికి సంతోషించి అతడు రాజకుమారులను ధనుర్వేదంలో శిక్షణీయసాగాడు. కొద్ది రోజుల్లోనే వారంతా అన్ని శాస్త్రాల్లోనూ ప్రవీణులయ్యారు. మధ్యలో జనమేజయుడు, దేవా, ద్రోణాచార్యుని జన్మ వృత్తాంతం ఏమిటి? అతనికి అస్త్రశస్త్ర విద్య ఎలా లభించింది? అతనికి కౌరవులతో గల సంబంధం ఎలాంటిది? అలాగే అశ్వత్థామ జననం గురించి కూడా చెప్పండి అని అడిగాడు. వైశంపాయనుడు మొదలుపెట్టాడు. జనమేజయ, పూర్వం గంగాద్వారం అనే చోట భరద్వాజ మహర్షి ఉండేవాడు. అతడు నియమ సంపన్నుడు, ప్రసిద్ధుడు. అతడు ఒకసారి యజ్ఞం మొదలుపెట్టాడు. ఆ రోజున అతడు అందరికంటే ముందు కొంతమంది మహర్షులతో కలిసి గంగా స్నానానికి వెళ్ళాడు. అక్కడ ఘృతాచి అనే అప్సరస స్నానం చేసి నీటిలో నుండి బయటకు రావడం చూశాడు. ఆమెను చూడగానే భరద్వాజుని మనసులో కోరిక కలిగి వీర్యస్ఖలనమైంది. దానిని అతడు ద్రోణమనే యజ్ఞపాత్రలో ఉంచాడు. దాని నుండే ద్రోణుడు జన్మించాడు. ద్రోణుడు వేద వేదాంగాలన్నీ అధ్యయనం చేశాడు. భరద్వాజ మహర్షి ఆగ్నేయాస్త్రాన్ని, అంతకుముందే అగ్నివేశుడే వాడికి ఇచ్చాడు. అగ్నివేశుడు తన గురువు ఆజ్ఞానుసారం ద్రోణునికి ఆగ్నేయాస్త్రం ఉపదేశించాడు. వృషధుడనే రాజు భరద్వాజ మహర్షి స్నేహితుడు. ద్రోణుడు పుట్టినప్పుడు అతను ద్రుపదుడు జన్మించాడు. అతను కూడా భరద్వాజాశ్రమంలో ద్రోణునితో పాటు విద్య నేర్చుకుంటున్నాడు. ద్రోణునితో అతని గాఢ మైత్రి ఏర్పడింది. వృషధుడు మరణానంతరం ద్రుపదుడు ఉత్తర పాంచాల దేశానికి రాజయ్యాడు. భరద్వాజుడు బ్రహ్మ సాహిత్యం పొందాక ద్రోణుడు తన ఆశ్రమంలో ఉంటూ తపస్సు చేసుకోసాగాడు. అతడు శరద్వంతుని కూతురు కృపిని వివాహం చేసుకున్నాడు. ఆమె ధర్మనిష్ట, ఇంద్రియ నిగ్రహం కలది. కృపికి అశ్వత్థామ జన్మించాడు. అతను పుట్టగానే ఉచ్చైశ్రవం అనే అశ్వం మాదిరిగా స్థాను అంటే శబ్దం చేశాడు కనుక అశ్వత్థామ అయ్యాడు. అశ్వత్థామ పుట్టగానే ద్రోణునికి చాలా సంతోషం కలిగింది. అతను అక్కడే ఉండి ధనుర్వేదాన్ని అభ్యసించసాగాడు. ఆ రోజుల్లోనే ద్రోణునికి జమదగ్ని నందనుడైన పరశురాముడు బ్రాహ్మణులకు తన సర్వస్వాన్ని దానం చేస్తున్నాడని తెలియవచ్చింది. ద్రోణుడు అతని వద్ద నుండి ధనుర్వేద సంబంధమైన రహస్యాలను, దివ్యాస్త్రాలను పొందాలని అక్కడికి బయలుదేరాడు. తన శిష్యులతో కలిసి మహేంద్ర పర్వతం చేరుకొని పరశురామునికి నమస్కరించాడు. తను తాను పరిచయం చేసుకుంటూ, నేను ఆంగిరస గోత్రంలో భరద్వాజముని అయోనిజుడిగా పుట్టాను. నేను మీ వద్ద నుండి కొద్దిగా పొందాలని వచ్చాను అన్నాడు. పరశురాముడు తన దగ్గరున్న కొద్ది ధనాన్ని, రత్నాల్ని, బ్రాహ్మణులను, భూమిని అంతని కశ్యపమునికి ఇచ్చేశానని, ఇక తన దగ్గర శరీరం వస్త్రాలు తప్పించి ఇంకేమీ లేవని, వాటిలో ఏం కావాలో అడగమని చెప్పాడు. ద్రోణుడు ప్రయోగ రహస్య ఉపసంహార విధానాలతో సహితంగా సమస్త అస్త్ర శస్త్రాలను ఇవ్వమని అడిగాడు. పరశురాముడు వెంటనే సరే అని చెప్పి అవన్నీ నేర్పాడు. అస్త్ర శస్త్రాలు పొందిన ద్రోణుడికి చాలా సంతోషం కలిగింది. అనంతరం అతను తన మిత్రుడైన ద్రుపదుని వద్దకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి, రాజానే నీ ప్రియమిత్రుని మీరు నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. ద్రోణుని మాటలకు పాంచాల రాజుకు ఆగ్రహం వచ్చింది. కనుబొమ్మలు ముడిపడ్డాయి, కళ్ళు ఎరుపెక్కాయి. బ్రాహ్మణుడానికి బుద్ధి పెరగమైనట్టు లేదు. నన్ను ఈ మిత్రుడని చెప్పుకునేది నీకు కొద్దిగైనా సంకోచం లేదా? రాజులకు పేదలకు మైత్రి ఎక్కడిది? ఒకప్పుడు ఎప్పుడైనా ఉన్నా కాలం గడిచిన కొద్దీ అది నశించిపోతుంది అన్నాడు. ద్రుపదుని మాటలు విన్న ద్రోణుడు కోపంతో వణికిపోయాడు. అతను మనస్సులోనే ఒక నిశ్చయానికి వచ్చి కురువంశ రాజధాని హస్తినాపురానికి వచ్చాడు. అతను అక్కడ కొన్నాళ్ళు రహస్యంగా కృపాచార్యుని ఇంట్లో ఉన్నాడు. ఒక రోజున యుధిష్ఠిరుడు మొదలైన రాజకుమారులు నగర బాహ్య ప్రదేశానికి వెళ్ళి మైదానంలో బంతాట ఆడుతున్నారు. అకస్మాత్తుగా ఓ బంతు నూతిలో పడిపోయింది. దాన్ని తీయడానికి వారంతా ఎన్నో విధాలా ప్రయత్నించారు, కానీ ఫలితం లేకపోయింది. వారు సిగ్గుపడి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అప్పుడే నిత్యకర్మానుష్ఠానం ముగించుకుని వస్తున్న బ్రాహ్మణుని మీద వారి దృష్టి పడింది. అతను నల్లగా బక్కపలచగా ఉన్నాడు. రాజకుమారులంతా అతని చుట్టూ చేరి నిల్చున్నారు. రాజకుమారులు విచారంగా ఉండడం చూసి అతను చిరునవ్వుతో, రామరామ, మీ క్షత్రియ బలానికి అస్త్రకౌశలానికి ఇది చాలా అవమానం. మీరు నూతిలో నుంచి ఒక బంతిని పైకి తీయలేకపోయారా? చూడండి, నేను ఇప్పుడే మీ బంతిని, నా ఈ ఉంగరాన్ని కూడా నూతిలో నుండి తీస్తాను. మీరు నాకు తిండి దొరికే ఏర్పాటు చేయండి అని చెప్పి తన ఉంగరాన్ని నీతిలో పడేశాడు. యుధిష్ఠిరుడు కృపాచార్యుల అనుమతి లభిస్తే శాశ్వతంగా భోజనం దొరికే అవకాశం ఉందన్నాడు. అప్పుడు ద్రోణాచార్యుడు, ఇదిగో చూడండి, ఈ పిడిగడైన పొలంలో వీటిని మంత్రించి ఒకదాన్ని బంతి గుచ్చుకునేలా చేస్తాను. ఆ పైన ఒకదాన్ని ఒకటి గుచ్చుకునేలా చేసి మీ బంతిని పైకి తీస్తాను అన్నాడు. అతడు చెప్పినట్లే చేసి చూపించాడు.
రాజకుమారుల ఆశ్చర్యానికి అంతులేదు. వారు మీ అంగుళీకాన్ని కూడా తీయండి మరి అని అడిగారు. ద్రోణాచార్యుడు బాణాలు ప్రయోగించి బాణాలతో పాటు ఉంగరాన్ని కూడా తీశాడు. రాజకుమారుల అద్భుతం పరమాద్భుతం. మేము ఇంతకుముందు ఇలాంటి అస్త్రశస్త్ర విద్యను ఎక్కడా చూడలేదు. దయచేసి మీరు ఎవరో చెప్పండి, మీకు మేమేం చేయగలమని అడిగారు. ద్రోణాచార్యుడు మీరు మీ తాతగారైన భీష్ముని సంగతంతా తెలియజేయండి, వారు నా రూపాన్ని గుణాన్ని బట్టి గుర్తిస్తారు అని చెప్పాడు. రాజకుమారుల నగరానికి వచ్చే విషయం అంతా భీష్మ పితామహునికి చెప్పారు. అది విని భీష్ముడు ద్రోణాచార్యుడు వద్దకు వచ్చాడు. ఇప్పటికే రాజకుమారులు ద్రోణాచార్యుని చేతనే శిక్షణ ఇప్పించాలనుకున్నాడు. వెంటనే అతను స్వయంగా వెళ్ళి ద్రోణాచార్యుని తోడుకొని వచ్చి అతన్ని చక్కగా సత్కరించి అతను రాక కారణం అడిగాడు. ద్రోణుడు, భీష్మాచార్య, నేను బ్రహ్మచారిగా ఉండి విద్య నేర్చుకునే సమయంలో పాంచాల రాజపుత్రుడు ద్రుపదుడు కూడా మాతో పాటు ధనుర్విద్య నేర్చుకునేవాడు. మా ఇద్దరి మధ్య గాఢ మైత్రి ఉండేది. అతడు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి నేను రాజైనప్పుడు నీవు కూడా నాతో ఉందువు కానీ నా రాజ్యం సంపద సుఖాలు అన్నీ నీ ఆధీనంలో ఉంటాయని ఒట్టేసి మరీ చెప్తున్నాననేవాడు. అతన్ని ఈ ప్రతిజ్ఞను జ్ఞాపకం తెచ్చుకుని నీకు ఆనందంతో పొంగిపోయేవాడిని. కొన్నాళ్ళకు నేను శరద్వంతుని కూతురు కృపను వివాహం చేసుకున్నాను. ఆమె వల్ల సూర్య సమాన తేజులైన అశ్వత్థామ పుట్టాడు. ఒకసారి గోధనం ఎక్కువగా ఉన్న ఒక ఋషికుమారుడు పాలు తాగుతున్నాడు. అశ్వత్థామ అతను చూసి తనకు కూడా పాలు కావాలని పేచి పెట్టి ఏడవసాగాడు. అప్పుడు అసహాయుడినై నా కళ్ళు చీకట్లు కమ్మాయి. తక్కువ గోవులను వారి దగ్గర గోవు తీసుకుంటే వారి ధర్మకార్యాలకు ఆటంకం కలుగుతుంది. ఎంతసేపు తిరిగినా నాకు పాలిచ్చే ఆవు దొరకలేదు. నేను తిరిగి వచ్చేసరికి చిన్నపిల్లలు కొందరు పిండిని నీళ్లతో కలిపి వాటినే అశ్వత్థామకు పాలని చెప్పి ఆశ పెడుతున్నారు. పాపం ఏమీ ఎరగని అశ్వత్థామ తాగి పాలు తాగానని గొంతునేస్తూ అంటున్నాడు. నా కడుకు సంతోషాన్ని దుస్థితిని చూచి నా మనస్సు క్షోభించిపోయింది. నా దరిద్ర స్థితిని నేనే తిట్టుకున్నాను. నా ధైర్యం సడలిపోయింది. భీష్మ మహాశయ, నా ప్రియమిత్రుడు ద్రుపదుడు రాజయ్యాడని విని నేను భార్యాపుత్రులతో ఆనందంగా అతని రాజధానికి వెళ్ళాను. నేను ద్రుపదుడు చేసిన శపథాన్ని విశ్వసించాను. కానీ ద్రుపదుని కలిసినప్పుడు అతనికి నన్ను అపరిచితులా చూస్తూ, బ్రాహ్మణదేవుడా, ఇప్పటికీ నీ బుద్ధి వికసించలేదు, లోక వ్యవహారం తెలుసుకోలేకపోతున్నావు. నేను నీ మిత్రుడిని నిర్భయంగా చెప్తున్నావు. సోదరా, మనుషులు కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. ఆనాడు మన ఇద్దరం సమానులం కాబట్టి మైత్రి ఉండేది. ఈనాడు నేను ధనికుడిని, నీవు ధనం లేనివాడివి. మైత్రి ఉండదని అర్థం లేని మాట. నేను రాజ్యం కూడా ఇస్తానని ప్రతిజ్ఞ చేశానని అంటున్నావు. నాకేమీ జ్ఞాపకం లేవు. నీకు ఇష్టమైతే ఒకరోజు కావాల్సిన తిని వెళ్ళు అని హేళన చేశాడు. నేను అక్కడి నుండి వచ్చేటప్పుడు ఒక ప్రతిజ్ఞ చేశాను. ద్రుపదుడు చేసిన అవమానం నా మనస్సును మండిస్తోంది. నేను నా ప్రతిజ్ఞ తొందరలోనే పూర్తి చేసుకుంటాను. నేను గుణవంతులైన శిష్యులకు శిక్షణ ఇచ్చే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. నా వల్ల మీరు ఏం ఆశిస్తున్నారు? మీకు నేనేం చేయగలను అని తన కథంతా చెప్పి అడిగాడు. భీష్ముడు ఇప్పుడు మీరు మీ ఇంటి నారిని దించండి. ఇక్కడ నివసిస్తూ రాజకుమారులకు ధనుర్విద్య అస్త్రవిద్య నేర్పండి. కౌరవుల ధనం రాజ్యం వైభవాన్ని మీవే. మేమందరం మీ ఆజ్ఞానువర్తులం. మీ రాకేకమా సౌభాగ్యం అన్నాడు.